హలో సార్, నమస్తే. నా పేరు సతీష్ రెడ్డి. సో నేను ఆదూరి గ్రూప్లో ప్రాపర్టీ అడ్వైజర్గా చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే టాపిక్, సో సీనియర్ సిటిజన్స్ అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ రిటైర్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమనే ఈ వీడియో చేస్తున్నాము. ఎందుకంటే మీరు ఇప్పటివరకు ఆల్వేస్ ఏంటంటే ఒక 30-40 years or 50 years job చేసి పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేసి సెటిల్ చేసి సో ఇప్పుడు ఉన్నారు. సో అయితే రిటైర్ అయిపోయాము అని అనుకుని అలాగే ఏదో అంటే జనరల్గా కొంత పెద్దవాళ్ళ అన్న విషయం ఏంటంటే ఏదో మనకి ఏదైనా వస్తే వెళ్ళిపోదామనే కాన్సెప్ట్లో కొంతమంది ఉంటారు. అది ఒక పెద్ద అన్న మాట అనేది కాదు, అందరూ బాగుండాలని కోరుకుందాం. బట్ అలా ఉండి ఇప్పుడు ఇన్ని రోజులు మీకు కొంచెం అదర్ యాక్టివిటీస్ కానీ ఏదన్నా విషయాలలో మీరు బయటికి వెళ్ళడం కానీ ఇవి కానీ చేయలేకపోవచ్చు. ఎందుకంటే టైం లేక జాబ్కి వెళ్ళి రావడం, పిల్లల్ని చూసుకోవడం, ఇదే మీ టైం సరిపోయింది. ఇప్పుడు సరైన టైం మీ దగ్గర ఉంది. సో ఈ టైంను మీరు యూజ్ చేసుకొని మాలాంటి వాళ్ళకు మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసి సో ఇద్దరం కలిసి వర్క్ చేసి ఎంతో కొంత ప్రాఫిట్ తీసుకోవచ్చు. అలాగే ఎంజాయ్మెంట్ కూడా మనం మీకు చేసే అవకాశం, మంచి అవకాశం ఉంది. సో అందుకోసమని నా పేరు సతీష్ రెడ్డి. ఒకసారి కింద నంబర్కి కాల్ చేయండి, ఒకసారి మీట్ అయ్యి మాట్లాడదాం. అంటే ఏం చేద్దాం, ఎలా చేయొచ్చు, ఏంటి అనేది. అవకాశాలు అయితే ఇప్పుడు చాలా ఉన్నాయి సార్. సో దాంట్లో మాది కూడా ఒక ఆదూరి గ్రూప్ చాలామందికి ఆపర్చునిటీ ఇచ్చింది. సో మా దాంట్లో కూడా ఎంతోమంది senior citizens the opportunity use చేసుకొని జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో మీకు కూడా అలా ఉంది అంటే ఒకసారి కలిసి మాట్లాడదాం. కింద నెంబర్కి కాల్ చేయండి sir. Thank you very much.